Yes, good morning leaders, good morning everyone. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను మీ రాజ్ సార్ని మాట్లాడుతున్నాను. సో ఈరోజు ఏపీలో జగ్గయ్యపేట ఏరియాలో సో మనం ఒక రైతుతో ఉన్నాం, శంకర్రావు సార్ అని చెప్పేసి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి ఎలాంటి ఫ్లవరింగ్ వచ్చింది బంతి పువ్వు తోట అనేది. ఏ ప్రోడక్ట్స్ వాడితే ఇంత అద్భుతమైన రిజల్ట్ వచ్చింది, సో ఆ ప్రోడక్ట్స్ వాడడం వల్ల ఎలాంటి రిజల్ట్ వచ్చింది, మనం పూర్తిగా డీటెయిల్స్ మనం శంకర్రావు సార్ని అడిగి తెలుసుకుందాం. Over to Shankarrao sir.
Hi అండి, నా పేరు శంకర్. మాది పెనుగంచిప్రోలు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. వెస్టేజ్ ప్రొడక్ట్ నేను ఎయిటీ పర్సెంట్ వాడతానండి. గ్రోతింగ్కి, తెగుళ్ళకి, న్యూట్రిన్స్ మొత్తం వెస్టేజ్ ప్రొడక్ట్ వాడతాను. ఒక దోమకి పురుగుకే బయట మందులు వాడతాను. ఫస్ట్ నుంచి చిన్న చిన్న మొక్క కానుంచి పెద్ద వరకు కూడా దాదాపుగా వెస్టేజ్ లో ఉన్న ప్రొటెక్ట్ అయితేనేమి, నానోటెక్ అయితేనేమి, మాస్ అయితేనేమి, గోల్డ్ అయితేనేమి, యూనిక్ అయితేనేమి, ఎయిటీ టూ ప్రతి మందులో కలుపుకొని కొడతాను. తర్వాత ఇంకా గ్రాన్యువల్స్ అయితే నేను కంటిన్యూ వాడతాను. బంతి తోట సహజంగా అందరి ఒక నెల రోజులు ఉంటాయి. నా బంతి తోట అయితే ఒక రెండు నెలలు దాకా ఉంటుంది.
Yes
healing healing అలా ఉంటది. మందులు అయితే నెంబర్ వన్ పనిచేస్తాయి.
yes
ఇప్పుడు ఇప్పుడు వరకు ఎన్ని కోతలు కోసారు సార్?
ఇప్పుడు నేను ఒక పది కోతలు కోసింటాను.
పది పది సార్లు తెంపారు.
ఆ పది సార్లు వింటాను. ఇప్పుడు నూట యాభై కింటా కోసా.
wow super. So చూడండి లీడర్స్, ఈ రోజు శంకర్ సార్ తో మాట్లాడినాం. ఎట్లా ఉంది చూడండి బంతి తోట. సో ఆలోచించకండి, వెస్టేజ్ ప్రొడక్ట్స్ ని యూజ్ చేయండి, ఖచ్చితంగా బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉంది. సో మీ దగ్గరికి ఏ వెస్టేజ్ లీడర్ వచ్చినా కూడా ఎలాంటి డౌట్ లేకుండా నిర్భయంగా సో ఈ ప్రొడక్ట్స్ ను వాడండి, ఖచ్చితంగా వండర్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి, మీకు కనబడుతుంది. మనం శంకర్రావు సార్ తో కూడా మాట్లాడినాం. Thank you, wish you wealth.